దూదేకుల ఆత్మీయ సమావేశం. దూదేకులు నూర్ భాషా పింజరి కులాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భరోసా కల్పించిందని కర్నూలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎండి ఇంతియాజ్ భాషా తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని ఎస్కే ఫంక్షన్ హాల్లో దూదేకులు నూర్ భాషా పింజర్లో ఆత్మీయ సమావేశం జరిగింది. ఎంబీఏ ఇంతియాజ్ భాషా మాట్లాడుతూ దూదేకులను రిజర్వేషన్లకు అడ్డంకులను తొలగించేందుకు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి కమిటీలు వేయడంతో నేడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భరోసా కల్పిస్తూ న్యాయం చేశారని చెప్పారు.
నాకు ఆనందంగా ఉంది. మనకు ముందు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీకి మనకు మైనారిటీస్ అందరు కూడా దీన్ని నేను మైనారిటీల కింద కాకుండా బీసీ వెల్ఫేర్ కమిటీలో ఉన్నారు కాబట్టి, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద ఉన్నారు కాబట్టి వాటన్నిటి మీద కూలంకుషంగా చర్చించి సీఎం ఆఫీస్లో కూడా దీని మీద చర్చించి మనకు ఆయా డిపార్ట్మెంట్లకు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. జరిగిన తర్వాత చాలా చాలా చర్చలు, చాలా మీటింగ్స్, ఎన్నో మీటింగ్స్ అయిన తర్వాత మనకు చివరికి ప్రభుత్వము, ఈ ప్రభుత్వము మరి ఆ విధంగా ముందుకెళ్ళి కొన్ని కమ్యూనిటీస్కి ఇంతకు ముందే ఇచ్చున్నారు. నాయు బ్రాహ్మణులకు, రజకులకు కొన్ని జీవోలు ఇచ్చున్నారు. నేను చెప్పాను, వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి దూదేకుల నూర్ భాషకి ఇవ్వడానికి ఇబ్బంతరం ఏంటి అని చెప్తే దాన్నే మనకి తీసుకొని జీఓఎంఎస్ ట్వంటీ అని మనకు పదకొండవ తేదీ మార్చి నాడు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకేంటంటే ఏదైనా అటువంటి అసభ్య పదజాలం యూజ్ చేస్తే దాని మీద వారి మీద యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వము నూర్ భాష, దూదేకుల, లద్దాఫ్, పింజారి వాళ్ళందరికీ కూడా ఒక అష్యూరెన్స్ తమ తరపు నుంచి మేమున్నాము, మీకు మీకు ఎవరు ఇలాంటి పదజాలం యూజ్ చేసినా కూడా మీకు దాని మీద యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి ఒక అష్యూరెన్స్, ఒక భద్రత అనేది ఒక మనకు అభయం ఇవ్వడం జరిగింది. సో దాంతో అందరు కూడా మీరందరూ కూడా చాలా సంతోషపడ్డారని నాకు తెలుసు. మీరందరూ కూడా మరి ఈ రోజు వచ్చి ముందుకు వచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేము జగనన్నకు కృతజ్ఞతాభావంతో ఆయనకు జగనన్నకు ఓటేసి మళ్ళీ ఆయన్ని సీఎం చేసుకుంటామనడము చాలా ఆనందంగా ఉంది. మన దివంగత ముఖ్యమంత్రి మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన మనకు నూర్ భాష, దూదేకుల, పింజారి, లడ్డాఫు అందరికి కూడా ఆయన ఏంటంటే వీరికి కూడా రిజర్వేషన్ కావాలి అన్నప్పుడు మనకు కొన్ని అడ్డంకులు వచ్చాయి. మనకు అడ్డంకులు ఏమని వచ్చాయంటే మతపరమైన రిజర్వేషన్లు, మతం ప్రతిపాదిక కాకూడదు, ప్రతిపాదిక కాకుండా ఇవ్వాలి అన్నప్పుడు అప్పుడు ఆయన టైంలో కొన్ని కమిటీస్ ని వేసి మనకు మురళీధరరావు గారి కమిటీ, ఇంకో కమిటీస్ ని వేసి మనకు మతం మన ప్రాతిపదిక కాకుండా ఒక వెనకపాటుతనం అనేది తీసుకొని మనకు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మనకు బీసీబీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని సామాజిక సమస్యలు అంటే సోషల్ ఇష్యూస్ చాలా మటుకు నూర్ భాష, దూదేకుల, లద్దాఫ్ వీళ్ళందరూ మనకు ఎదుర్కొంటూ వచ్చారు. అదేంటంటే మనకు స్కూల్లో చదువుకుంటుంటే టీసీ ఇవ్వాలంటే అక్కడ ముస్లిం అన్న అనే బదులు హిందూ అని రాసేవాళ్ళు.
అలాగే కొన్ని చోట్ల మనకు కొన్ని పదాలు అసభ్య పదజాలం యూజ్ చేసి కించపరిచే వాళ్ళు, ఇవన్నీ కూడా మనకు నాకు నేను మైనారిటీ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరు కూడా వీళ్ళు ఒక జాయింట్ ఇచ్చిందో దాన్ని పట్టుకొని, అంటే ఎక్కడైతే ఎటువంటి అసభ్య పదజాలం యూజ్ చేయకూడదు ఈ కమ్యూనిటీకి అని చెప్పేసి ఇచ్చారో దాన్ని పట్టుకొని అందరు చూపించడం జరుగుతూ ఉంది. Thank you. చూడండి సోదరా, ఇంతవరకు మైనారిటీలకు ఎప్పుడు అండగా ఉంటది ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు నూర్ భాషా దూదేకుల సంఘానికి వారి.